బనగానపల్లెలో వెన్నుపోటు దినం సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కదం తొక్కారు. బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి నాయకత్వంలో పట్టణంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న మోసంపై వైఎస్ఆర్సీపీ ఉద్యమ బాట పట్టాల్సి వచ్చిందన్నారు. దివంగత ఎన్టీఆర్ను ప్రజలను వెన్నుపోటు పొడిచిన ఘన చరిత్ర చంద్రబాబుదన్నారు. సూపర్ 6తో సహా 143 హామీలను తుంగలో తొక్కిన ఘన చరిత్ర సీఎం చంద్రబాబుకు దక్కిందని తెలిపారు. నాడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఇంటింటికి ప్రచారం చేసిన టీడీపీ నాయకులు వారి హామీలు ఏమయ్యాయో చెప్పాలన్నారు. ఏడాదిలో చంద్రబాబు పాలనలో 1,51,604 కోట్ల రూపాయలు చంద్రబాబు ప్రభుత్వం అప్పు చేసిందని తెలిపారు. ప్రజలను టీడీపీ కూటమి ప్రభుత్వం నమ్మించి నట్టేట ముంచిందని విమర్శించారు. హామీల అమలుపై ప్రశ్నించే గొంతులను రెడ్ బుక్ రాజ్యాంగంతో నొక్కేస్తున్న వైనం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలంటూ తహసీల్దార్కు డిమాండ్ పత్రాన్ని బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు గుండం నాగేశ్వరరెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కర్రా హర్షవర్ధన్ రెడ్డి, అవుకు మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ కాటసాని తిరుపాల్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్ పార్టీ ప్రచార కార్యదర్శి సిద్ధం రామ్మోహన్ రెడ్డి, గుండం సూర్యప్రకాష్ రెడ్డి, పోచా షీలారెడ్డి, అబ్దుల్ ఖైర్, అత్తర్ జాహిద్ హుసేన్, బనగానపల్లె, కొలిమిగుండ్ల, సంజామల, అవుకు, కోవెలకుంట్ల మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు అందజేశారు.
మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈరోజు ఒక బాధ్యతాయుతంతో పనిచేస్తా ఉన్నాం. ప్రజల పక్షాన ఉండి ఖచ్చితంగా ఈ సూపర్ 6 ఖచ్చితంగా అమలు చేయాలి, మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఎన్నికల టైంలో అవన్నీ కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా యొక్క పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు అమ్మఒడి అయితేనేమి, అదేవిధంగా మీరు 20 లక్షల మంది నిరుద్యోగాలకు ఉపాధి కల్పిస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా కేవలం ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చింది పరిస్థితి లేదు. అదేవిధంగా 3,000 రూపాయలు మరి ఉద్యోగం ఇవ్వకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా నెలకు 1,500 రూపాయల లెక్క ఇవ్వడం జరుగుతుందని చెప్పినారు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి విద్యార్థులకు 15,000 చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉంటే నలుగురుంటే నలుగురికి, 5 మంది ఉంటే 5 మందికి ఇస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు. అదేవిధంగా ఉచిత బస్సు అన్నారు. ఈ విధంగా ఏది కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ప్రజలను మోసం చేస్తూ మరి ఈ సంవత్సరాల కాలంలో కేవలం ఒక విధ్వంసకర పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ పార్టీ నాయకులు మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో 14 కోట్లు 14 లక్షల కోట్లు అప్పు అయిందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వమే దాదాపు 6,46,000 కోట్లు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం కలిపి 6,46,000 కోట్లు మాత్రమే అప్పు ఉంది అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వమే తెలపడం జరిగింది. ఈరోజు మళ్ళీ ప్రజలను మోసం చేసిన దానికి మా మీద నిందలు వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలకు ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. మరి రాబోయే కాలంలో ఈ యొక్క ఏదైతే మరి సూపర్ 6 పథకాలు అమలు కాకపోతే ఖచ్చితంగా ప్రజల తరపున ఖచ్చితంగా మేము అండగా ఉండి, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగాను, మరి ఏదైనా కూడా ప్రభుత్వం ఏది చేసినా కూడా ఏదైనా వాళ్ళకిన ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ప్రజల తరపున మేము ఉంటాం, ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవానికి గతంలో 5 సంవత్సరాల కాలంలో అండగా ఉండి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ కానీ తేడా లేకుండా అందరికీ అన్ని పథకాలు కూడా ఇచ్చినారు. మరి ఈ ప్రభుత్వం కూడా మరి గతంలో మాదిరిగానే మేము ఏ విధంగా అయితే పథకాలు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి ఇచ్చినామో ఆ విధంగా మీరు ఇచ్చే పథకాలు కూడా ఖచ్చితంగా అందరికీ చేరాలని చెప్పి, మీరు ఏ మాత్రం కూడా ఒక పార్టీకి ఒక కార్యకర్త మీ కార్యకర్తలకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా మేము ప్రజల తరపున పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.